డిసెంబర్ నెలాఖరులోగా రాజధాని అమరావతిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపుల్ని పూర్తి చేయాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ఈ మేరకు పురపాలక మంత్రి నారాయణ నేతృత్వంలో సమావేశమైన మంత్రుల కమిటీ 2014-2019 మధ్య భూములు దక్కించుకున్న వివిధ సంస్థలకు గడువు ముగియడంతో మరోసారి పొడిగించింది. సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూల్స్ అండ్ డిజైన్కు 5 ఎకరాలు, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి 15 ఎకరాలు కేటాయించింది. ఎల్ఎన్టీ నైపుణ్య శిక్షణా కేంద్రానికి 5 ఎకరాలు, బ్రహ్మకుమారి ఎడ్యుకేషన్ సొసైటీకి 10 ఎకరాలు కేటాయించింది. రాజధానిలో టీటీడీ ఆలయానికి గతంలో కేటాయించిన 25 ఎకరాల భూ బదలాయింపునకు మంత్రివర్గ ఉపసంఘం అంగీకారం తెలిపింది. కొత్తగా అమరావతిలో ఈఎస్ఐ ఆసుపత్రితో పాటు వైద్య కళాశాల కోసం 20 ఎకరాలు కేటాయించింది. వైసీపీ మూడు ముక్కలాటతో అమరావతిలో కార్యకలాపాలు ప్రారంభించలేకపోయిన సంస్థలన్నింటికీ లేఖలు రాశామని, వారి నుంచి వచ్చే ప్రతిపాదనల మేరకు భూములు కేటాయిస్తామని మంత్రి నారాయణ చెప్పారు. కొత్తగా వచ్చేవారికి ప్రస్తుత మార్కెట్ ప్రకారం శాస్త్రీయంగా ధరలు నిర్ణయిస్తామన్నారు. డిసెంబర్ నెలాఖరుకు అమరావతిలో 360 కిలోమీటర్ల మేర ట్రంక్ రోడ్లు, మిగతా టవర్ల నిర్మాణాలకు టెండర్లు పూర్తవుతాయన్నారు. వచ్చే జనవరి నుంచి పనులు మొదలవుతాయని పునరుద్ఘాటించారు.
ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ యాక్చువల్గా అది కొత్తది, యాక్చువల్గా అప్పుడు లేదు, వచ్చింది. కొన్ని కొత్తవి కూడా వచ్చినాయి. వాళ్ళందరూ కూడా లెటర్ రాసి వాళ్ళకి ఏం చెప్తున్నామంటే ప్రజెంట్ ఏ ఏ రాష్ట్రాల్లో వాళ్ళు ఉండారు, ఆ రాష్ట్రాల్లో ఎన్ని ఎకరాల ల్యాండ్లో ఉండారు, సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్, ఎన్ని స్క్వేర్ ఫీట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కట్టారు, ఎప్పుడు అసలు స్టార్ట్ చేశారు అక్కడ, తర్వాత ఎంతమంది ఎంప్లాయీస్ అక్కడ ఉన్నారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అయితే ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇలా కొంత డేటా తీసుకొని అవన్నీ కంపేర్ చేసి దాని ప్రకారం ఒక సైంటిఫిక్గా ప్రపోజల్ పెట్టమని అధికారులకు ఆదేశించా. ఆ వర్క్ అధికారులు చేస్తున్నారు. ఆల్రెడీ ఎవరైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారో వాళ్ళది మనం ఏం చేయలేం. గతంలో వాళ్ళకి ఏ రేట్ ఇచ్చో అదే రేట్ ఉంటుంది. యాక్చువల్ వాళ్ళు డబ్బులు కూడా కట్టేశారు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా. కొత్త వాటి ప్రపోజల్ మళ్ళీ యాక్చువల్గా నెక్స్ట్ మీటింగ్లో కూర్చుంటాం అనుకున్నాం. ఈ రేట్లన్నీ తీసుకొని నెక్స్ట్ గ్రూప్ ఆఫ్ దాంట్లో కూర్చొని డిస్కస్ చేయడం చేసి ఒక పాలసీ చేస్తాం. అంటే హోటల్స్కి ఎలా ఇవ్వాలా, ఎడ్యుకేషన్స్కి ఎలా ఇవ్వాలా, హాస్పిటల్స్కి ఎలా ఇవ్వాలా అనేది ఒక పాలసీ చేసి దాని ప్రకారం ముందు పోతుంది. దాంట్లో కూడా మళ్ళీ ఎన్ని ఎకరాలు ఇవ్వాలి, ఎన్ని ఎకరాలు ఎంత అనేది గ్రూప్ ఆఫ్ మినిస్టర్ పెట్టి ఈ సంవత్సరం డిసెంబర్ 31కి అయితే ఇచ్చారు. వాళ్ళు ఆ విధంగా వర్క్ చేస్తున్నారు.